హాయ్ అండి, welcome to Sujatha Health Kitchen. Today special అందము ఆరోగ్యాన్ని ఇనుమడించే బీట్రూట్ యాపిల్ జ్యూస్ చూద్దామండి. మనం ఉపవాసం ఉన్న రోజు బాగానే ఉంటామండి, తర్వాత రోజు కాస్త నీరసంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి జ్యూస్ని తాగండి, వెంటనే రిలీఫ్ అనిపిస్తుంది, నీరసం కూడా తగ్గుతుందండి. రెండు క్యారెట్లు తీసుకున్నాను, ఒక యాపిల్, ఒక బీట్రూట్, రెండు ఉసిరికాయలు, ఒక హాఫ్ బద్ద నిమ్మ చెక్క, పావు స్పూన్ మిరియాల పొడి, రెండు టేబుల్ స్పూన్లు పటిక బెల్లం తీసుకున్నానండి. ముందుగా ఈ వెజిటబుల్స్ని పీల్ చేసి ముక్కలు కట్ చేసుకుందాం. క్యారెట్ ముక్కలు, యాపిల్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, ఉసిరి, అల్లం ముక్కలు అన్నీ ఇలా కట్ చేసుకున్నానండి. వీటిని అన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాం. ఈ ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. దీంట్లో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పటిక బెల్లం వేస్తున్నానండి. మిరియాల పొడి ఓ పావు స్పూను, ఓ హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుతామండి. తర్వాత ఓ గ్లాసు వాటర్ పోసి మరోసారి గ్రైండ్ చేసుకున్నామండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నామండి. ఇలా మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఇలా గ్లాసులో పోసుకున్నానండి. మనం తీసుకున్న రెండు క్యారెట్లు, బీట్రూట్, యాపిల్, ఉసిరిక ముక్కలు, అల్లం ముక్కలతో నిమ్మరసం పిండాం కదా, ఇలా మూడు గ్లాసులు అయినాయండి. ఈ జ్యూస్ ముగ్గురికి వస్తుందండి. ఈ జ్యూస్లో ఉన్న beetroot, యాపిల్, క్యారెట్, ఆమ్లాలో ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయండి. శరీరానికి చక్కని బలాన్ని అందిస్తాయండి. అందులో రోగ నిరోధక శక్తిని పెంచి ఐరన్ని, హిమోగ్లోబిన్ని పెంచుతాయండి. జుట్టు ఊడుతుంటే జుట్టు కుదుళ్లను దృఢంగా చేసి జుట్టు నల్లగా ఒత్తుగా చేసేందుకు కూడా సహాయపడుతుందండి జ్యూసు. చర్మం పొడిబారనివ్వదండి, ఇంకా ముడతలు కూడా పడనివ్వదు, ముఖాన్ని కాంతివంతంగా చేస్తుంది. మన ఒంట్లో ఏమైనా మలినాలు పేరుకుని ఉంటే బయటికి పంపడానికి కూడా ఈ జ్యూస్ సహకరిస్తుందండి. ఇంకా లివర్ పనితీరును కూడా మెరుగుపరుస్తుందండి. బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని క్రమబద్ధీకరించడంతో పాటు మెదడును చక్కగా పనిచేస్తుందండి. సో ఇలాంటి జ్యూస్ తాగితే అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం ఇనుమడిస్తుందండి. సో తప్పకుండా ట్రై చేసి మీరు టేస్ట్ చేయండి, ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you all.